ముంపు ప్రాంతాలపై అప్రమత్తంగా ఉండండి, లోతట్టు ప్రాంతాల రైతులకు పునరావాసం కల్పించాలని యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. యలమంచిలి నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలను ఆయన స్వయంగా పర్యవేక్షించారు. యలమంచిలి నియోజకవర్గంలో శారదా నది పరివాహక ప్రాంతము, కొండకర్ల ఆవ కాలువల సమీపంలో పలు గ్రామాలకు వరద ముంపు పొంచి ఉంది. ఎడతెరపు లేకుండా వర్షాలు పడడంతో దాదాపుగా శారదా నది, పాతేరు, పూరుడిగడ్డ, రోలుగడ్డ, మెలిపాగడ్డ పూర్తిగా ప్రవహిస్తున్నాయి. అచ్యుతాపురం, మునగపాక మండల పలు గ్రామాలకు ముంపు ప్రమాదం పొంచి ఉంది. ఈ మేరకు ఆయన పర్యటించి అధికారులను అప్రమత్తం చేశారు. గ్రామస్థాయి అధికారులు, కార్యకర్తలు నిరంతరం పర్యవేక్షించండి, పరిస్థితిని ఎప్పటికప్పుడు తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి సర్వం సిద్ధంగా ఉండాలని సూచించారు. ముంపుకు గురవుతున్న ప్రాంతాలను ఖాళీ చేయించి పునరావాసం కల్పించాలని తెలిపారు. ఆయన వెంట జనపరెడ్డి శ్రీనివాసరావు, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.